హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే వంకాయలు హార్వెస్ట్ ఉన్నాయి, అలాగే చెరుకు కూడా హార్వెస్ట్ చేద్దామండి. నాగుల చవితికి చెరుకు హార్వెస్ట్ చేస్తానన్నాను కదా, ఇదిగో ఒకటైతే ఉంది, హార్వెస్ట్ చేద్దాం. మొన్న దీపావళికి ఒకటి చేసాం కదండి, ఇంకొకటి చేద్దాము. మిగతావి సంక్రాంతికి చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చెరుకు లాస్ట్లో చేస్తానండి. వంకాయలు ఉన్నాయి ఫుల్గాన. కుండీ చూసారా ఎంత బాగా వచ్చాయో. కుండీ సైజ్ చూసి వంకాయలు చూడండి, చాలా బాగుంది. అలాగే ఇంకొకటి కొత్త వెరైటీ వచ్చిందండి మన గార్డెన్లోకి, వంకాయ చూపిస్తాను. నేనైతే విత్తనాలు ఏం వేయలేదు, బయట వంకాయలు తీసుకుంటాం కదా, అప్పుడు గింజలు బాగా ముదిరిపోయిన గింజలు అనుకోండి, మనం విత్తనాలు వేసుకోవచ్చు. అలా వేసిందే ఆ వెరైటీ వంకాయ వచ్చింది మనకి. ఇప్పుడు వరకు మన గార్డెన్లో లేదు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి ఇడ్లీ కుక్కర్లో. ములం చెట్టు చూసారా ఎంత పొడవైపోయిందో, చాలా పొడవైపోతుందండి. కాయలు ఎప్పుడు వస్తాయో తెలియదు. పైన ప్రూనింగ్ చేశాను చిన్నది, మళ్ళీ చేసి వాళ్ళు గుబురుగా పెరిగేలాగా. మరి పొడవైపోయింది అనుకోండి ములంకాయలు వస్తే నాకు అందదు. ఇంకేటున్నాయి, దానిమ్మలు ఉన్నాయి, దాన్ని కోసిద్దాం. ఇవి చిన్నగా ఉన్నా సరే పండిపోతున్నాయండి గింజలు. కాయలు చిన్న సైజు వస్తున్నాయి కానీ బాగానే పండుతున్నాయి. ఇంకా ఉన్నాయి చాలాగా కాయలు. ఇలాగా పిండి నెలలు వచ్చేస్తుంది. ఇది బ్రష్తో కొంచెం పామియాలి, తర్వాత పాముతాను. ఇప్పుడే చూసాను నేను. ఇది కింద సీతాఫలం ఉంది కదండి, వాటికి కూడా సేమ్ ఇలాగే వచ్చింది. ఇది విత్తనానికి వదిలేసానండి, చాలా పెద్దదైంది కదా. విత్తనాలు లేవు, బెండకాయ విత్తనాలు. మనం విత్తనాలకు ఒకటి ఉంచుకున్నాం అనుకోండి, ఎవరిని అడుక్కోని అవసరం లేదు, ఎప్పుడు కావలిస్తే అప్పుడు పెట్టుకోవచ్చు. ఇందులో వంకాయ మొక్క కూడా వేసాను, పూత వస్తుంది. శంఖం పూలు ఒకటి కొయ్యాలండి. తులసి కూడా కోస్తాను ఈరోజు శనివారం, వెంకటేశ్వర స్వామికి పెడదాము. బీరకాయలండి ఒక్కరోజే ఎనిమిది ఎన్నో వచ్చాయండి, పాలినేషన్ చేశాను. ఇదిగోండి ఇవి ఇవి చాలా వస్తాయి. ఇంకా అక్కడ ఒక పాదులు ఉన్నాయి కదా, అక్కడ కూడా చేశాను, నా కిందన ఉన్నాయి.
టమాటా మొక్క చూసారా ఎంత గుబురుగా వస్తుందో. ఇంకా టమాటా మొక్కలు కూడా ఎక్కువ పెట్టుకోవాలండి, కాయలు వస్తాయి బాగానే. బీరకాయ లేతగా ఉంది, తర్వాత కోసుకుందాము రండి. ఇదిగో సర్ప్రైజ్, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది బీరకాయ పిందులు. నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి ఇవన్నీ. ఇదిగోండి, ఇది నిన్న వచ్చింది, పాలినేషన్ చేయలేదు, ఇది అవుతుంది అవుతుందో చెప్తే తెలియదు. ఇదిగోండి కొత్త వెరైటీ వంకాయ అన్నాను కదా, ఈ వాటర్ టిన్లో పెట్టుకున్నాను. అసలు ఇది మన గార్డెన్లో ఉన్న వెరైటీ ఏమో అనుకున్నాను. ఇదిగోండి వైట్ వంకాయ, చారులో వస్తుంది కదా, అది భలే టేస్ట్ ఉంటుంది. ఇది సైజు కూడా పెద్ద కాయ వస్తుందండి. ఎంత బాగుందో, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మన గార్డెన్లో ఈ వెరైటీ ఇది వరకు ఉండేది కానీ చచ్చిపోయిందండి అది. ఒక త్రీ ఇయర్స్ వరకు తీసుకున్నాను కాయలు, చచ్చిపోయింది ఆ మొక్క. లేవనుకున్నాను, మళ్ళీ వచ్చింది. ఇంకా పిందులు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇంకా అక్కడ శంఖం పూలు ఉన్నాయి, కొయ్యాలండి, కోస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి. నేను కోస్తాను ఈ చెట్టువే, పండిపోతున్నాయి అనేసి ఒక మూడు కాయలు అయితే కోస్తాను నిన్న. ఇది చూసారా ఎంత అందంగా ఉందో, అస్సలు ప్లాస్టిక్ లాగా ఉంటుందండి. దీని పేరు మీకు తెలిస్తే చెప్పండి. నేను స్కూల్ నుండి, జస్ట్ స్కూల్ నుండి అక్కడ ఒక దగ్గర ఉంటే తీసుకొచ్చాను, చిన్న కొమ్మ వేసానండి. ఎంత అందంగా ఉందో, హ్యాంగింగ్ పార్ట్స్ లాగా ఇలా భలే కిందకు వస్తుంది. ఇది ఏరియల్ కవర్లో పెట్టాను, చాలా బాగుంది. ఇంక నేను పెడితే బాగుంటుందేమో చూసి కిందన కూడా పెట్టాలి చిన్న కొమ్మ. కొమ్మ పెట్టినా వస్తుందండి ఇది. టెటిల్ వైన్ అనుకుంటున్నాను నేను దీని పేరు. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఎంత అందంగా అనిపిస్తుందో, నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చూడండి ఇక్కడ పాదు ఎంత బాగా వస్తుందో, వేటి బొరబాటీలు పాదు చాలా బాగా వస్తుంది. ఇదిగోండి పూలు, శంఖం పూలు చాలా ఉన్నాయి, కొయ్యాలి, విరజాజులు కొయ్యాలి. పూజకైతే శంఖం పూలు విరజాజులు సరిపోతున్నాయండి. ఇదిగోండి ఇంకా కోస్తాను, సరిపోవు ఇవి. ఇంకా చెరుకు హార్వెస్ట్ చేసేద్దామండి. కుండీలు అడ్డగా ఉంటాయి, కుండీలు తీసేయాలి. సౌండ్ అండి భలే వస్తుంది చెరుకు హార్వెస్ట్ చేస్తుంటే పడిపోతుంది.
భలే సౌండ్ వచ్చింది చూసారా, వినిపించిందా మీకు? ఇవి ఉన్నాయి కదా ఈ కనుపులు, ఇక్కడ కట్ చేసుకొని వేసుకుంటే మళ్ళీ మొక్క వచ్చేస్తుంది. ఇదిగో ఇక్కడ వచ్చింది కదా, ఇది కట్ చేసి వేద్దాము. ఓకే అండి, మట్టి ఎంత వచ్చింది, ఎంత బాగుంది చూసారా. ఇది గునుకులు పెద్దవి వచ్చాయి, మొన్న కట్ చేసిన చిన్న చిన్నవి వచ్చాయి కానీ టేస్ట్ అయితే బాగుందండి. మొన్న కట్ దీపావళి కట్ చేసాం కదా, చాలా స్వీట్గా ఉంది. ఓకే అండి, ఇంకా వంకాయలు హార్వెస్ట్ అయిపోయింది. ఇంకా ఎక్కడ ఉన్నాయేమో చూడాలి, కనిపించలేదు ఇప్పుడైతే. ఓకే అండి, వీడియో అయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. మర్చిపోతున్నారు, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో చాలా మందికి వెళ్తుంది. ఓకే అండి, కామెంట్స్ తెలియచేయండి, కామెంట్స్లోనే తెలియచేయండి మా వీడియో ఎలా ఉందో. ఓకే అండి, బాయ్.